నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామంలో apmrps ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు, వేగూరు విజయ్ కుమార్ గారు, apmrps తిరుపతి జిల్లా అధ్యక్షులు దాము ఆధ్వర్యంలో మరియు apmrps రాయచోటి నియోజకవర్గం అధ్యక్షులు సివి రమణ మరియు అన్నమయ్య జిల్లా apmrps అధ్యక్షులు చెన్నకేశవ ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామంలో apmrps తిరుపతి జిల్లా అధ్యక్షులు దాము ఆధ్వర్యంలో నిర్వహించిన మాదిగల ఆత్మీయ సమావేశానికి వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారికి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి, వేగూరి విజయ్ కుమార్ గారికి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని బాణసంచా డప్పులు వాయిస్తూ మంగళహారతులతో ఘనస్వాగతం పలుకుతూ భారీ ర్యాలీతో వారిని గ్రామంలోకి ఆహ్వానించారు. భారీ ర్యాలీతో వెళ్లిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు శెట్టిపల్లి గ్రామంలోని మొదట రామాలయాన్ని, మాదిగల ఆరాధ్య దైవం మాతంగి మాత ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాదిగలతో మమేకమై వారు ఏర్పాటు చేసిన మాదిగల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గ్రామంలోని పలు సమస్యలను గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాదిగల ఆత్మీయ సమావేశంలో apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మాట్లాడుతూ, మీ గ్రామంలోని తాగునీటి సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని, మీరు ఎవరికీ తలవంచి బతకాల్సిన అవసరం లేదని, ఎల్లవేళలా మేము మీకు అండగా ఉంటామని, మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలైన రహదారి, శ్మశాన వాటిక సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని, మాదిగలను అంటరాని వారిగా చూసే ఈ సమాజానికి మనమంతా కలిసికట్టుగా పోరాడి మన ముందు మనకున్న ఓటు హక్కుతోనే బుద్ధి చెప్పాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన మన భారత రాజ్యాంగంలోని మన హక్కుల కోసం పోరాడాలని, ప్రతి కుటుంబంలోనూ పిల్లలు బాగా చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయ్యే విధంగా మన పిల్లలని తల్లిదండ్రులమైన మనం ప్రోత్సహించాలని, ముఖ్యంగా మాదిగల అభివృద్ధే ధ్యేయంగా అక్షరం అభివృద్ధే ఆత్మగౌరవం అనే నినాదంతో apmrps ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నామని, మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము మీకు వెన్నంటే ఉంటామని శెట్టిపల్లి గ్రామంలోని మాదిగలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో apmrps రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్, రాష్ట్ర కార్యదర్శి గురుశంకర్ ప్రసాద్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు చిన్నరాయుడు, తిరుపతి జిల్లా అధ్యక్షులు ధాము, రాయలసీమ జిల్లా కన్వీనర్ అమృతపురి శ్రీనివాసులు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, యువజన అధ్యక్షులు పెద్దపల్లి అశోక్ కుమార్, ఖాదర్ బాషా, తేజ సాయి, పీలేరు apmrps నాయకులు పురుషోత్తం, సీనియర్ నాయకులు మల్లంగి చంద్రయ్య, కృష్ణయ్య, సంబేపల్లి మండలం శెట్టిపల్లి ఎంపీటీసీ రామరాజు, సురేష్, ఎల్ఆర్పల్లి మండలం అధ్యక్షులు బాబు, కేవీపల్లి మండలం apmrps నాయకులు అమృతపురి మల్లికార్జున, అంజీ శేషాద్రి మరియు apmrps నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శెట్టిపల్లి గ్రామంలో ఎక్కడ మాదిగల సమస్యలున్నా కూడా ముఖ్యంగా ఇక్కడ అమ్మా మీరు ఎందుకు యువకులు, చదువుకునే యువకులు గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు, బోరు సమస్య కావచ్చు లేదా భూమి సమస్య కావచ్చు, మొత్తం మీద మీ మొట్టమొదటిగా వచ్చిన ఈ ఈ గ్రామానికి ఫస్ట్ మొదటిగా వచ్చింది బోరు సమస్య, వాటర్ సమస్య. చాలా ఇబ్బందైన పరిస్థితులు కనిపిస్తున్నాయని ఈ గ్రామస్తులు తెలిసినప్పటికీ గవర్నమెంట్ వస్తుందో రాదో తెలుగులో కానీ apmrps తరపు నుంచి కంపల్సరీగా ఒక వారంలో కూడా రెడీ చేసి ఈ గ్రామానికి నీళ్లు వచ్చేలా చేస్తామని ఆ apmrps తరపు నుంచి మేము గట్టిగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క వారంలోనే ఈ గ్రామానికి నీళ్లు రాకపోతే ఆ రోజు నుంచి ప్రశ్న చేయండి ఈ దావోను. apmrps టీమును కూడా మీరు ప్రశ్నించాలని నేను కోరుకుంటున్నా. భూమి సమస్యలు కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఒకవేళ కేవలం ఎవరికైనా దళితులకు మాదిగలకు భూమి లేదు, ఎక్కడైనా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది, ఎవరికి దళితులు గ్రామాలు ఎక్కడ భూమి లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా దళితులకు భూమి లేవు. అగ్ర కులాలకే అగ్ర కులాలకే వాళ్ళకు ఇల్లు ఉన్నాయి కానీ దళితుల మాదిగ జాతికి ఎక్కడ కూడా ఒక్క సెంటు భూమి లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఏ విధంగా అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో ఆ రాజంపేటకి మన ఎర్రమల్లి ఏరియాలో నేను ఊరికి పోతే దళితులు మాదిగ కులస్తులైనటువంటి వారు చాలా హీనమైన పరిస్థితి. ఒక ఆడపాప, ఒక ఆడబిడ్డ ఒక ఒక ఎత్తైన బిడ్డలో కూర్చొని ఒక ఆడబిడ్డను కిందికి రావాలంటే రాలేని పరిస్థితి, ఈగలు దోమలుగా అలాంటి దీనమైన పరిస్థితులు కూడా మేము పరిగణన చేశాం. అక్కడ వాటర్ లేదు, నీళ్లు లేదు, అసలు వాళ్ళ కనీసం ఒక కూలి పని చేసినా కానీ వాళ్ళకి ఎక్కడా కూడా ఏం ఆదాయం లేని పరిస్థితి ఉంది. నిరుద్యోగ సమస్య, చదువుకున్న బిడ్డలకు ఉన్నారు. చాలా ఘోరమైన హీనమైన పరిస్థితి మాది ఒక మాది గ్రామంలో మేము ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ఎక్కడే కూడా రెండు వందల మంది అదే గ్రామంలో నివసిస్తున్నటువంటి రెండు వందల మంది ఎక్కడే ఒక్క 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 విద్యార్థి కూడా కానీ ఒక గ్రామంలో కానీ ఒక్క ఎక్కడ భూమి లేని పరిస్థితి ఆ ఎర్రబల్లి గ్రామంలో మనం చూసిన పరిస్థితి ఉంది. ఇరవై ఐదు ఎకరాలు అదే రాజంపేట నియోజకవర్గంలో అదే రెండు వందల కుటుంబాలు మాదిగ కులస్తులకు ఎలాంటి ఆర్థిక ఆర్థిక పరిస్థితులు లేనటువంటి ఆ ఎర్రబల్లి ఊరుకు కలెక్టర్ గారికి ఇరవై ఐదు ఎకరాలు ఆ ఊరికి మీరు ఎక్కడైనా ఇవ్వాలి సార్ అని చెప్పి వాళ్ళు కూలి పని తప్పక ఏమి లేదు, జీవనాధారం లేని పరిస్థితి ఉంది. ఒకవేళ జీవనాధారం పరిస్థితి మాదిగ జాతులు ఆత్మహత్యలు సూచనలు చేసుకునే పరిస్థితి అక్కడ కనిపించింది. దానికి ఇరవై ఐదు ఎకరాలు కూడా మనము అప్రూవల్ పెట్టాం. తొందరలోనే ఆ ఎర్రబల్లికు కరెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఇరవై ఎకరాలు కూడా ఈ apmrps తరపు నుంచి కూడా ఆ ఎర్రబల్లికి మనము ఆ apmrps నుంచి సాగు భూములు కూడా ఇచ్చేదానికి కూడా మనము ఆ విషయంలో ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే అందించబోతున్నాం ఈ ఏపీఎంఆర్ తరపు నుంచి. అదే మీకు కూడా చెప్తున్నాను, అన్నమయ్య జిల్లాలో ఎక్కడా కూడా మాదిగ జాతికి ఎక్కడే కానీ ఏ గ్రామంలో కానీ భూ